దొంగతనం కేసు జీడిమెట్ల పిఎస్ పరిధిలో ఉంది జరిగింది. అనుమానితుడు ఆత్మహత్య చేసుకున్నది పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధి. దొంగతనానికి ప్రయత్నించిన కిషన్ దగ్గర నగదు రెండు లక్షల యాభై వేల వరకు రికవరీ చేశామని, కిషన్ చెప్పిన అశోక్ ను అనుమానితుడిగా ప్రశ్నించామని, అతన్ని వేధింపులకు గురి చేయలేదని, అతను భయంతోని ఆత్మహత్యకు పాల్పడి ఉంటాడని పోలీసులు మీడియాకు వివరించారు.
ప్రకారం చేసిందా సార్, లేకపోతే ముందస్తుగానే?
అయితే ఇది యాక్చువల్గా ఇది అఫెన్స్ ప్లాన్ ప్రకారం జరిగినట్టు తెలిసింది. ఎందుకంటే ఆ కీ చాలా రోజుల ముందే ఫేక్ డూప్లికేట్ కీ తయారు చేసినట్టు తెలుస్తుంది. డూప్లికేట్ కీ తయారు చేసి దాంతో లాక్ చేస్తారు, ఎక్కడ బ్రేక్ కాలేదు.
అది అశోక్ పరిస్థితి ఎలా ఉంది సార్?
అశోక్ ప్రస్తుతం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది.
అంటే ఈ క్రైమ్ లో అశోక్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఎస్టాబ్లిష్.
ఉంది, ఎస్టాబ్లిష్ అయింది. ఎందుకంటే ఆయన కాల్ డీటెయిల్స్, అఫెన్స్ అయిన తర్వాత మెయిన్ అక్యూజ్తో కాంటాక్ట్లు ఉండడం అవన్నీ ఎస్టాబ్లిష్ అయితే
అంటే ఇప్పుడు ఏదంటే మీ మీద.
అది ఎక్కడన్నా ఇది నా విషయం బయటకు తెలిస్తే నేను ఊర్లో నా రెప్యుటేషన్ పోతాను ఒకటి. మెయిన్ అక్యూజ్డ్ రామ్లాల్ అంటూ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది కాబట్టి నేనే మొత్తం రికవర్ ఇవ్వాల్సి వస్తుంది ఒక ఆలోచనతో జరిగి ఉంటుంది తప్ప పోలీస్ విచారణ ఎలాంటిది లేదు, ఎలాంటి ఇంట్రాగేషన్ అనేది. జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల మూడవ తారీఖు రోజు సర్వెంట్ థెఫ్ట్ ఒక కంప్లైంట్ రావడం జరిగింది. హనుమాన్ అతను అనే అతను ఒక స్టీల్ వ్యాపారి, తన ఇంట్లో పద్నాలుగు లక్షల రూపాయలు దొంగతనం జరిగింది అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క సీసీ కెమెరాలు విచారించగా అందులో ఒక ఇద్దరు వ్యక్తులు దొంగతనం చేసినట్లుగా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. దాన్ని కంప్లైంట్ చూపించడంతో ఇతను మా ఇంట్లో పనిచేసే కిషన్ అని చెప్పాడు. ఆ కిషన్ కోసం వెరిఫై చేస్తే అతను రాజస్థాన్ వెళ్ళిపోయాడు. అప్పటికే రాజస్థాన్ వెళ్ళిపోతే వాడిని కాల్ డీటెయిల్స్ వాటి ఆధారంగా తీసుకెళ్ళి మనం రాజస్థాన్ వెళ్ళి అతను తీసుకొచ్చి అతన్ని విచారించగా ఈ యొక్క కేసులో అశోక్ అండ్ రామ్లాల్ అనే వాళ్ళు కూడా సపోర్ట్ చేశారని తన కన్ఫెషన్ స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. అండ్ దీంట్లో మోర్ ఓవర్ ఏంటంటే కంప్లైంట్ ఎవరైతే ఉందో ఆయన దగ్గర ఈ అక్యూజ్డ్ కృష్ణను ఇతనే పనిలో చేర్పించాడు. అశోక్ అని అతను, నువ్వే పనిలో చేర్పించావు కాబట్టి ఆ డబ్బులు నువ్వే ఇప్పించాలి, నీవు మా మీ వాడే దొంగతనం చేసిన అనే ఉద్దేశంతో వాళ్ళిద్దరి మధ్యలో మీరే రికవర్ చే మీరే ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ మధ్య జరిగినట్టు మనకు తెలిసింది. నిన్న అతను సూసైడ్ అటెంప్ట్ చేసినట్టుగా మాకు తెలిసింది. ప్రస్తుతం అతను హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నాడు. అయితే మీడియాలో వస్తున్నట్లుగా అతన్ని పోలీసులు విచారణలో జరిగింది, పోలీస్ ఇంటరాక్షన్ చేశారు, అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. అతనికి ఎలాంటి విచారణ చేయలేదు. కాకపోతే కంప్లైంట్తో పాటు వచ్చింది, కంప్లైంట్ ఇచ్చాడు. అండ్ రెగ్యులర్గా కంప్లైంట్తో పాటు పోలీస్ స్టేషన్ విజిట్ చేశారు. అతని మీద పోలీస్ ఎలాంటి ఇంటరాక్షన్ చేయలేదు, ఎలాంటి మ్యాన్ హ్యాండ్లింగ్ చేయలేదు.
సార్, అంటే మీ బంధువులు ఒక్క రోజుగా పద్నాలుగు లక్షలు కట్టాలి అని చెప్పి డిమాండ్ చేస్తారని చెప్పి అన్నారు.
అది వాస్తవానికి ఏంటంటే రామ్లాల్ అనే అతని దగ్గర డబ్బులు ఉండడం, రామ్లాల్ అశోక్ చెప్పడం వల్ల రామ్లాల్ అనే అతను కంప్లైంట్ కేసు అయిన తర్వాత two point seven five lakhs PhonePe ద్వారా పంపించాడు. ఎట్ the same time ఈ కేసులో కొంత సిల్వర్ ప్రాపర్టీ కూడా దొంగతనం జరిగింది. అది కూడా తన దగ్గర అక్యూజ్ దగ్గర దొరికింది. సిల్వర్ ఐటమ్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. సిల్వర్ ఐటమ్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ మిగతా అమౌంట్ అతని దగ్గర రామ్లాల్ దగ్గర ఉందని అతను తెస్తా అని చెప్పి నాకు అశోక్ అష్యూరెన్స్ ఇవ్వడం, ఆయన ఇచ్చిన అష్యూరెన్స్ తోటి అశోక్ కంప్లైంట్కు నేను తెప్పిస్తా అని చెప్పి అష్యూరెన్స్ ఇవ్వడం, కేసు విత్డ్రా చేసుకుని మనం మనం బంధువులం ఇవన్నీ ఎందుకు అని చెప్పి డిస్కస్ చేసుకోవడం, తర్వాత రామ్లాల్ అనే తను ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసరికి నా పైన ఎక్కడ వస్తాను ఈయన కొంచెం ఎక్కువగా ఆలోచించుకొని సూసైడ్ చేసుకుంటే కనపడుతుంది, సూసైడ్ అటెంప్ట్ చేసినట్టు కనపడుతుంది.
రిమాండ్ చేశారు సార్.
ధర్నా చేస్తున్నారు. ఎందుకంటే సిగ్నల్ పోలీసులు వాళ్ళని.
అరెస్ట్ చేసి.
జీడిమెట్ల పోలీస్ అరెస్ట్ చేసిరని నేను కూడా న్యూస్లో చూసాము. ఇప్పుడు మనకు ప్రతి పోలీస్ స్టేషన్ సీసీటీవీ కెమెరా కవరేజ్లో ఉంటుంది. ఏ సీసీటీవీ కెమెరా చూసినా కనిపిస్తుంది అతను వచ్చాడు, రావడం పోవడం అని ఇంట్రాగేషన్ చేసినట్లయితే, లేకపోతే లాకప్లో పెట్టినట్లు, లేకపోతే అతను ఏమన్నా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినట్లు సీసీ కెమెరాలో మొత్తం కవర్ అవుతుంది. అటువంటిది ఎలాంటిది వంద శాతం లేదు. కాకపోతే సీడీఆర్ అనాలిసిస్ ద్వారా తెలిసింది ఏంటంటే ఇతని ఆదేశాల ప్రకారమే చేసినట్లు మెయిన్ అక్యూజ్ కూడా కన్ఫెస్ చేయడం జరిగింది. ప్రస్తుతం మెయిన్ అక్యూజ్ అరెస్టు రిమాండ్లో ఉన్నాడు కాబట్టి చంచల్గూడ జైల్లో ఉన్నాడు. అది ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
వీళ్ళు ఏమైనా ఇంటెన్షనల్ అంటే ప్లాన్ ప్రకారం చేసారా సార్, లేకపోతే ముందస్తుగానే తెలుసు?
అయితే ఇది యాక్చువల్గా ఈ